Telugu Bigg Boss season eight house లో మనందరం ఎదురు చూస్తున్న గ్రాండ్ ఫినాలే వచ్చేసింది. ఇప్పటికే కావ్య రావాలని అనుకున్న వాళ్ళందరి కోసం అయితే కావ్యని కూడా హౌస్ లోపల స్టేజ్ పైకి రప్పించేశారు. ఒక్కసారిగా కావ్యని నిఖిల్కి సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసారు. అలానే తన చేతిలో ట్రాఫీని పట్టుకుని నిఖిల్కి అయితే చూపించడం జరిగింది. నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు కావ్యని చూసి. ఇక్కడ వరకు నువ్వు రావాలని, ఈ ట్రాఫీని పట్టుకోవాలని నేను ఇప్పటి వరకు రాలేదు అంటూ కావ్య చెప్పిన మాటలకి అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ వచ్చేసింది. హౌస్ లోపలికి ఇప్పటికే ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చేసారు. ఇంక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అదరగొట్టేస్తున్నారు. అలానే ఎవరు విన్నర్ అవుతారు అంటూ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ల పేర్లు ఎక్కువగా నిఖిల్ పేర్లు వచ్చేసింది. ఇంకా నిఖిల్ పేర్లు ఎక్కువగా చెప్పినందుకు నిఖిల్కి ఒక స్పెషల్ ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది. అలానే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఉన్న కంటెస్టెంట్స్కి అయితే ప్రైజ్ మనీని కూడా డబుల్ చేశాము అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక్కడ నిఖిల్ అయితే తన మదర్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఈ విధంగా అయితే మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీదకి నిఖిల్ కోసం కావ్య అయితే ఎంట్రీ ఇచ్చేసింది. ఇంకా ఎంతగానో ఎదురు చూస్తున్న కావ్యాని మొత్తానికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే నిఖిల్, గౌతమ్ ఇద్దరు కూడా పోటా పోటీగా ఉన్నారు. మరి ఈ సీజన్కి నిఖిల, గౌతమ వీళ్ళిద్దరు ఎవరు విన్నర్ అవుతారనేసి మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.